ప్రకటన గ్రంథము ఇరవయో అధ్యాయము రెండో వచనం. అతడు ఆది సర్పమును అనగా అపవాదియు సాతానును అను ఘట సర్పమును పట్టుకొని వెయ్యి సంవత్సరములు వానిని బంధించి అగాధములో పడవేసి. యేసు ప్రభు వారి రహస్య రెండవ రాకడ కొరకు నేడు మనమందరము ఎదురు చూస్తూ ఉన్నాం. అయితే ప్రస్తుతము మనము ధ్యానిస్తూ ఉన్నది రహస్య రెండవ రాకడ తదుపరి జరుగు సంఘటనలను. రహస్య రాకడలో సంఘము ఎత్తబడి మధ్య ఆకాశంలో ప్రభుతో పాటు ఏడేండ్ల కాలము ఉంటుంది. ఆ సమయంలో భూమిపై దుష్ట త్రిత్వ పాలన ఉంటుంది. ఏడేండ్ల తరువాత ప్రభువు భూమి మీదకు బహిరంగ రెండవ రాకడలో వచ్చినప్పుడు ప్రభువుతో యుద్ధమునకు సిద్ధముగా ఉన్న అంత్యక్రీస్తు అబద్ధపు ప్రవక్తలను అగ్నిగుండములో పడవేసి వారి సైన్యాన్ని ప్రభువు నోటిలో ఉన్న ఖడ్గముతో వధిస్తాడు. ఆ తరువాత పెద్ద సంకెళ్లను చేత పట్టుకొని అగాధపు తాళముతో దూత పరలోకము నుండి దిగి వస్తాడు. ఇప్పుడు రెండవ వచనాన్ని చూద్దాం. అతడు అంటే వచ్చిన దూత ఆది సర్పమును అంటే సాతానును బంధిస్తాడు. రెండు, సాతానుకు ఉన్న పేర్లు ఈ వచనంలో కనిపిస్తాయి. అవి ఆది సర్పము, ఘట సర్పముగా చెప్పబడినను మరికొన్ని పేర్లు కూడా ఉన్నాయి. అవి లూసిఫర్, బయల్జెబూలు, అబద్దోను లేదా అపొల్యోను, శోధకుడు, దుష్టుడు, ఈ యుగ సంబంధమైన దేవత లేదా ఈ లోకపు అధిపతి, వెలుగుదూత వేషం వేసుకున్నవాడు అని ఇలా మరికొన్ని పేర్లు కూడా ఉన్నాయి. మూడు, దూత ఘట సర్పమనే సాతానును బంధించి వెయ్యేండ్లు అగాధంలో పడవేస్తాడు. నాలుగు, ఈ అధ్యాయంలో వెయ్యేండ్లు అని ఆరు సార్లు ప్రస్తావించబడింది. ఐదు, వెయ్యేండ్లను లాటిన్ భాషలో మిలేనియం అంటారు. మిల్లే అంటే వెయ్యి, ఆనం అంటే సంవత్సరములు, అనగా వెయ్యి సంవత్సరాలు అనే అర్థం. సాతానును బంధించి అగాధములో పడవేసిన తదుపరి జరుగు సంఘటనలను అనగా మహిమగల సింహాసన తీర్పు, వెయ్యేండ్ల పాలనలను తర్వాత వీడియోల్లో చూద్దాం. God bless you. Thank you.